నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. Medchal B R S party M L A మాజీ మంత్రి, పాలమిన పూలమిన కష్టపడ్డా కాయా కష్టం చేసినా అని చెప్పి చెప్పుకుంటూ తిరుగుతుంటాడు కదా సార్ ఎక్కువ. మల్లారెడ్డి సారు పార్టీ మారేటటువంటి అవకాశం ఉందని చెప్పి దాదాపు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం వచ్చిన దగ్గర నుండి మాట్లాడుతూనే వచ్చినాం. భారతీయ జనతా పార్టీలోకి పోయేటటువంటి అవకాశం ఉందని చెప్పి కొన్ని రోజులు కొన్ని రోజులు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ కూడా ఉండొచ్చు అని చెప్పి ఇంకొన్ని రోజులు, ఇక కాంగ్రెస్ పార్టీలోకి పోతే దాదాపు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకునేటటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ రోజు పీసీసీగా ఉన్నప్పుడు, ఆయనే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ మల్లారెడ్డి ఫకర్ తోటి, మల్లారెడ్డి బలుపుతోటి, అధికార అహంకారంతో గాండు సాలే బే అని చెప్పి తిట్టిండు, పొట్టు పొట్టు తిట్టిండు ఇష్టం ఉన్నట్టు. అంటే మల్లారెడ్డి ఆ రోజు ఏమనుకున్నాడంటే రేవంత్ రెడ్డి పీసీసీ లెక్కనే ఉంటాడు, రేవంత్ రెడ్డి గెలవనే గెలవడు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి సీన్ లేదు అనుకున్నాడు. సీన్ కట్ చేస్తే రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు కుర్చీలో కూర్చున్నాడు. ఇక మల్లారెడ్డి సార్కి మొత్తం కింద వణుకుతున్నాయి, ఇక వణుకుడు స్టార్ట్ అయిపోయింది మల్లారెడ్డికి. ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇక ఏం చేయాలో అర్థం కాక మల్లారెడ్డి పిస పిస అవుతుంది సారు. ఆఖరికి మల్లారెడ్డి కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ దగ్గరికి వెళ్ళిండు. డీకే శివకుమార్ దగ్గరికి వెళ్ళి, సార్ మీ పుణ్యముంటే సార్ దండం పెడతా, రేవంత్ రెడ్డి సార్ని దూకుడు తగ్గించమని చెప్పండి, దయచేసి నన్ను రేవంత్ రెడ్డి సార్ను కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోమని చెప్పండి, ఇబ్బంది పడతా ఉన్నా దయచేసి ఇది ఒక్క పని చేయండి సార్ ప్లీజ్ అని చెప్పి డీకే శివకుమార్ని మల్లారెడ్డి పోయి కలిసినటువంటి ఆ దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూసాం. అయితే డీకే శివకుమార్ కూడా మల్లారెడ్డికి చాలా క్లియర్గా చెప్పిండట, నా డిసిషన్ ఏమీ లేదు, నేను కేవలం ప్రచారం కోసం మాత్రమే పనిచేసిన, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి స్టిల్ now పీసీసీగా కొనసాగుతూ ఉన్నాడు కాబట్టి సో ఆయననే డిసిషన్ ఫైనల్ ఉంటుంది, ఆయన తీసుకుంటే తీసుకుంటాడు, ఆయనకి ఇష్టం లేకపోతే తీసుకోవడం, మేము ఏం చేయలేమంటూ కూడా డీకే శివకుమారు చెప్పే ప్రయత్నం చేసినట్టు. ఆఖరికి మల్లారెడ్డి సారు ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్ తీసుకుందామనే ఆలోచనలో ఉన్నాడు. ప్రియాంక గాంధీ దగ్గరికి రానియలేదు, అపాయింట్మెంట్ కూడా అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. తర్వాత రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోసం చాలా పూర్తి స్థాయిలో ట్రై చేసిండు, శత విధాలుగా ట్రై చేసి ఢిల్లీ దాకా పోయిండు. ఢిల్లీ దాకా పోయినా గల్లీలోనే ఆపిరు, ఢిల్లీ దాకా రానియలే మల్లారెడ్డిని. ఆఖరికి అక్కడ కూడా నిరాశ కనబడ్డది. తర్వాత సోనియా గాంధీ అపాయింట్మెంట్ కోసం పూర్తి స్థాయిలో ట్రై చేసిన సోనియా గాంధీ వన్ పర్సెంట్ కూడా మల్లారెడ్డిని దగ్గరికి రాని అన్నటువంటి దాఖలాలు కూడా మనం చూసాం. అంతేందుకు బి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు పోతేనే సోనియా గాంధీ కలవది, ఇంకా ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నేత పోతే కలుస్తుందా? కలవది కదా. ఆఖరికి మల్లికార్జున ఖర్గేని కలవడానికి మల్లారెడ్డి నానా రకాలుగా ట్రై చేసిండు, కానీ మల్లికార్జున ఖర్గేని కూడా మల్లారెడ్డి కలవలేకపోయిండు. అంటే కాంగ్రెస్ పార్టీలో పోవడానికి మల్లారెడ్డి నానా రకాలుగా ట్రై చేసినటువంటి పరిస్థితి. అసలు మల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీకి పోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందంటే, ఎంఎల్ఆర్ఈటి కాలేజ్ అని ఉంటుంది దుండిగల్ కాడ, ఈ మల్కాజ్గిరికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అని చెప్పి మల్లారెడ్డి వాళ్ళ అల్లుడు. ఈయన ఏం చేసిండు, ఒక పది ఎకరాల చెరువును కబ్జా పెట్టి ఆ చెరువుల ఎంఎల్ఆర్ఈటి అనేటటువంటి ఒక కాలేజీ కట్టే ప్రయత్నం చేసింది. దాంట్లో దాదాపు వేలాది మంది స్టూడెంట్స్ చదువుకుంటా ఉన్నారు. ఆ కాలేజీ కట్టి ఆ కాలేజీలో పెద్ద ఎత్తున ఒక దందా తయారు చేసిరు వీళ్ళంతా. ఒక ఎడ్యుకేషన్ మాఫియాని తయారు చేసి దాంట్లో అనేక విధాలుగా కమిషన్లు మింగుడు, దాంట్లో ఫీజులు ఎక్కువ తీసుకునుడు, ఫుడ్ చక్కగా పెట్టకపోవడు, ఎడ్యుకేషన్ చక్కగా ఉండదు, హెల్త్ సిస్టమ్ చక్కగా ఉండదు. ఒక కీలకమైన పరిణామాన్ని వీళ్ళు చోటు చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఎంఎల్ఆర్ఈటి కాలేజు అక్రమంగా కట్టినారు. హెచ్ఎండిఏ పర్మిషన్ లేకుండా, మున్సిపల్ పర్మిషన్ లేకుండా, అక్కడ ఏది స్థానికమైనటువంటి ఆ స్థలంలో కట్టాల్సినటువంటి అవసరం లేదు. ఆ చెరువు మొత్తం కూడా కూడిపేసి ఆ చెరువులో మొత్తం మట్టి పోసిరట. మట్టి పోసి ఆ చెరువు మొత్తం ఒక్క నీళ్లు సుక్క నీళ్లు కూడా దాంట్లో నిలువ లేకుండా మొత్తం పంపించి దాన్ని మంచిగా కూడిపేసి ఆడ కాలేజీ కట్టే ప్రయత్నం చేసింది. ఆఖరికి హెచ్ఎండి అధికారులు వచ్చి, స్థానిక కలెక్టర్ వచ్చి పూర్తి స్థాయిలో ఆ ఎంఎల్ఆర్ఈటి కాలేజీని అక్కడ నుండి ఆ ధ్వంసం చేసినటువంటి దాఖలాలు కూడా చూసినాం. అది అక్రమ కట్టడాలని చెప్పి దాన్ని కూలగొట్టినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. తర్వాత మల్లారెడ్డి సార్ ఎంఎల్ఆర్ఈటి కాలేజ్ కూల్చేసుతోటే అప్పుడు కేసీఆర్ని కలిసి పోయి, సార్ నన్ను కాపాడండి సార్, ప్లీజ్ సార్, నాకు ఇబ్బంది అవుతా ఉంది, రేవంత్ రెడ్డి నన్ను వదిలిపెట్టేటటువంటి రీతిలో లేడు, నన్ను ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం కనబడుతుందని చెప్పి మల్లారెడ్డి లట్టుకున్న కేసీఆర్ దగ్గర కురికిండు, కేటీ రామారావు దగ్గర కురికిండు. ఆయన బాధ ఆయన చెప్పుకున్నాడు. నిజంగా మల్లారెడ్డికి ఎంత బలుపు, ఎంత అహంకారం అంటే ఈయన ఏమంటాడు, రేవంత్ రెడ్డి బిడ్డ పెళ్లి నేనే చేసిన అంటాడు. రేవంత్ రెడ్డి తన పైసలు లేవు, మొత్తం నేనే చూసుకున్నా, రేవంత్ రెడ్డి టీడీపీలో మొత్తం నాకు దోస్తాను ఉంటుండే, నేనే పైసలు ఇచ్చి అనమాక అనక చేసుకోపో, పని చేసుకోపో, ఇటు ఇటు రాజకీయం చేయాలి, ఇటు రాజకీయం చేయాలి, నేనే నేర్పించేదని చెప్పి ఫకరు మాటలు మాట్లాడిండు మల్లారెడ్డి. సీన్ కట్ చేసి ఇప్పుడు మల్లారెడ్డి ఏం చేయాలో అర్థమైతలేదు సార్కు. ఇప్పుడు మల్లారెడ్డి అయోమయంలో కనబడుతున్నాడు. గీసారే పాలమ్మిన పూలమ్మిన ఓ ఇట్లా తొడలు కొడతాడు, ఇట్లా ఇట్లా అంటాడు తొడలు. ఈ గమ్మత్తుంటుంది ఈయన మల్లారెడ్డి, ఏందో అర్థం కాదు అసలు ఏందో. ఈయన ఎట్లా మంత్రి పదవి ఇచ్చిండో నాకు తెలుస్తలేదా. లేబర్ మినిస్టర్ ఈయన, కార్మిక శాఖ మంత్రి మల్లారెడ్డి. ఒక్కసారైనా మల్లారెడ్డి అనేటోడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలపైన మాట్లాడిండా? పోనీ కార్మికుల సమస్యల గురించి మాట్లాడిండా? ఇంతసేపు అసెంబ్లీలో కేటీఆర్ని జాకి బట్టి లేపుడు, కేసీఆర్ని జాకి బట్టి లేపుడు, ఇదే కదా చేసింది. ఇప్పుడు ఆఖరికి మల్లారెడ్డికి సంబంధించినటువంటి బాధ ఏంది మీకు చాలా క్లియర్గా నేను చెప్పే ప్రయత్నం చేస్తా. మల్లారెడ్డి బాధ ఏంటంటే, హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ అక్రమంగా కట్టినటువంటి కట్టడాలను అన్నింటినీ కూడా కూల్చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అయితే మల్లారెడ్డికి ఎంఎల్ఆర్ఈటి కాలేజీ ఆల్రెడీ కూల్చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాము. తర్వాత మల్లారెడ్డి మెడికల్ కాలేజ్ ముందు శ్మశాన వాటికలో మల్లారెడ్డి సారు రోడ్డు నిర్మాణించేటటువంటి ప్రయత్నం చేస్తే ఈ రోడ్డుని కూడా ఏది హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి అధికారులు వచ్చి కూల్చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. ఈ మల్లారెడ్డి అనేటోడు ఏం చేసిండు, ఫంక్షన్ హాళ్ళు, పార్కులు, తర్వాత వెంచర్లు, డెవలపర్ కంపెనీలు, లేకపోతే హోటళ్ళు, లేకపోతే ఇంకే చానిగా ఈయనకి ఏది కావాలి, స్కూళ్ళు, కాలేజీలు, లేకపోతే మెడికల్ కాలేజీలు, హాస్పిటళ్ళు, లేకపోతే ఏమంటారు ఇది ఎడ్యుకేషన్ కోచింగ్ సెంటర్స్ ఉంటాయి కదా, కోచింగ్ సెంటర్లు. ఈయన చేయని దందా ఏముందా మల్లారెడ్డి సారు? బ్యూటీ పార్లర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్కు. ఏది కావాలంటే అది ఏడ పడతాడ దందా చేసిండు. ఆరు వందల ఎకరాలకు మల్లారెడ్డికి రైతు బంధు పడుతుంది, ఎరికేనా మీకు? మరి ఈ ఆరు వందల ఎకరాలలో మల్లారెడ్డి పీకి కట్టలు కట్టుడు ఏముండదు. ఆరు వందల ఎకరాలలో మల్లారెడ్డి ఏమైనా పంట పండిస్తారా అంటే పంట పండియడు. కేవలం ఈ ఆరు వందల ఎకరాలలో మల్లారెడ్డి పంట పండించేది దాదాపు యాభై ఎకరాల నుండి అరవై ఎకరాలు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులు తినడానికి, న్యాచురల్ ఫుడ్ తినడానికి వాళ్ళు వ్యవసాయం చేపిస్తారు, వ్యవసాయ కూలీలను పెట్టి. ఈ మల్లారెడ్డి చేసేటటువంటి కథ పార్కులకు, వెంచర్లకు, ఫంక్షన్ హాళ్లకు, రియల్ ఎస్టేట్ దందాలకు, అపార్ట్మెంట్లకు అన్నిటికీ పడతాయి మల్లారెడ్డికి రైతు బంధు. అంటే ఇంత పెద్ద దందాన్ని తెరలేపిండు మల్లారెడ్డి. ఇంకోటి ఏంది, ఈయన కట్టినటువంటి సగం కట్టడాలలో మొత్తం అక్రమంగా అక్రమంగా కట్టినే ఉన్నాయి. గిరిజనుల భూములను ఈయన ఆక్రమించుకున్నాడు. గిరిజనుల భూములను రాత్రికి రాత్రి మల్లారెడ్డి అనే దుర్మార్గుడు రెండు గంటలకు ఎంఆర్ఓను పిలిచి రిజిస్ట్రేషన్ చేయించుకొని వాళ్ళకి అడ్డికి పావుసేరు డబ్బులు ఇచ్చి వాళ్ళను భయప్రాంతులకు గురి చేసినట్టు కూడా ఆ మధ్యకాలంలో చర్చలు వినబడ్డాయి. మల్లారెడ్డి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలంటూ కూడా పెద్ద ఎత్తున గిరిజనులు ధర్నాలు చేసినారు. పోడు భూములను కూడా కబ్జాలు పెట్టిండు మల్లారెడ్డి. ఇంకా చేసినటువంటి అక్రమాలు చిన్న చిన్నవి అనుకో, పెద్ద పెద్దవి. మల్లారెడ్డి కామెడీ అయితే కామెడీ అని గానతోటి అనుకుంటాం. మల్లారెడ్డి చేసే అక్రమాలు బయటపడకుండా కప్పిపుచ్చుకునేందుకు మల్లారెడ్డి కామెడీలు చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, మల్లారెడ్డికి ఇట్లా కూర్చున్నప్పుడు ఎవరైనా ప్రెస్ మీట్, ప్రెస్ సబ్ ఎవరైనా వచ్చి, రిపోర్టర్ వచ్చి, సార్ మీరు పది ఎకరాలు కనుక కబ్జా పెట్టినట్టు నిజమేనా అంటే ఏం చెప్తాడు? ఫస్ట్ నేనా నేను అంటాడు. ఇట్లా అనడుతోనే మనం ఆయన ముఖం చూసి ఈ పాడైపోయి జోకర్ గారు చేస్తారు అయ్యా అని మనం అనుకుంటాం అనుకుంటాం అలా ఆయన చేసినటువంటి కబ్జాని కప్పిపుచ్చుకుని నేనా అన్నాడు కదా, మనం అది మర్చిపోయాను. చేసిన కబ్జా చేసిండు, ఆయన జోక్ చేసినోడే మర్చిపోయాను. కబ్జా చేసినోడే జోకులు చేస్తారు కథం బయటపడకుండా. ఇప్పుడు ఈ బయట మొత్తం పడుతుందేమో అనే బండారం మొత్తం బయటకు వస్తుందేమో అనే ఆలోచనతోటి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి పోవాలనేటటువంటి ఆలోచనలో మల్లారెడ్డి కనబడుతున్నాడు. సో మల్లారెడ్డి పార్టీ మారబోతున్నాడు అని చెప్పి ఎప్పుడైతే తెలిసిందో ఎవరికి, కేసీఆర్ సార్కు ఇమీడియట్లీ ఇంటికి పిలిపించుకునేటటువంటి ప్రయత్నం చేసిందట. ఇక మల్లారెడ్డి పరిస్థితి ఎట్లుందో ఒకసారి మీకు వీడియో చూపిస్తే అది మీరు చూసే ప్రయత్నం చేయండి. మల్లారెడ్డి సార్ పరిస్థితి ఎట్లుందో. లట్టలట ఉరుకుతూనే ఉండు సారు, ఒకటే ఉరుకుడు మల్లారెడ్డి సార్. ఏమైందిరా నాయన, ఏంద్రా నాయన అని చెప్పి నేను చూస్తే మల్లారెడ్డి సార్ ఒకటే ఉరుకుడు, ఏమైందో ఏం కథ, ఒక్కడే పోతుండు సారు. పరిశాన్ అయిపోయినా ఇది చూసి ఈ వీడియో గిట్ల పోతుండే మల్లారెడ్డి సార్, ఏమైంది మెంటల్ ఖరాబ్ అయిందా అనుకున్నా. ఒకటే ఉరుకుడు, ఒక్కడే. ఇగో మల్లారెడ్డి సార్ ఒక్కడే పోతున్నాడు. ఆగు సార్, ఆగురి, ఇది రానచ్చే కొడుతుంది, ఆగు సార్. ఎందుకంటే మల్లారెడ్డి అంటేనే రాదా ఆ వీడియో, బాగా ఉంటుంది కథ ఇది. మల్లారెడ్డి అంటేనే జర ఇటమాక ఉంటుంది.
ఆగు రాగు జర్ర కొద్దిగా టైరో ఎందుకట్లా. మల్లారెడ్డి అంటేనే కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది కాబట్టి కొద్దిగా మీకు చూపిస్తా. మల్లారెడ్డి సార్ ఎట్లు ఉరుకుతుండు, ఇగో ఒకటే ఉరుకుడు అండి సారు. ఏమైంది మళ్ళా, ఏమైంది సార్ ఇది? ఇగో మల్లారెడ్డి సారు ఒక్కడే ఒకటే ఉరుకుడు ఉరుకుతుండు సారు. మరి ఎందుకో మరి కేసీఆర్ వాళ్ళ ఇంటికి పోతున్నాడు. ఇది కేసీఆర్ కారే, మల్లారెడ్డి పోతున్నాడు అండి కేసీఆర్ వాళ్ళ ఇంటికి. ఒకటే ఉరుకుడు, ఒకటే పరుగులు. మరి ఇట్లా పోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ఒక్కడే ఎందుకు పోతున్నాడు మల్లారెడ్డి? ఎమ్మెల్యే కదా, ఈయన వెనుకో బ్యాచ్ ఉంటుంది కదా. కేసీఆర్ పిలిపించుకున్నాడు అట. ఇప్పుడు కేసీఆర్ దగ్గర పోయి మల్లారెడ్డి సారు, సార్ దయచేసి నన్ను నన్ను కాపాడండి, నేను ఇబ్బంది పడతా ఉన్నా, రేవంత్ రెడ్డి నన్ను ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం ఉండొచ్చు అని చెప్పి ఇప్పుడు మల్లారెడ్డి చెప్పుకోవాలి కేసీఆర్. సింపుల్, ఏం లేదు, వేరే ఆప్షన్ లేదు మల్లారెడ్డికి. కాంగ్రెస్ పార్టీలో పోవడానికి రెడీగా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ తీసుకునే అవకాశం కూడా కనబడుతున్నది. ఈ ఇలాంటి దుర్మార్గుణ్ణి కాంగ్రెస్ పార్టీ కనుక తీసుకుంటే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్ద ఎత్తున మచ్చబడేటటువంటి అవకాశం ఉంటుంది. రెండు ఆప్షన్స్ ఉన్నాయి. సేఫ్ జోన్లో ఉండాలంటే కాంగ్రెస్ పార్టీలోకి పోవాలా, లేదా భారతీయ జనతా పార్టీలోకి పోవాలి. బీజేపీలో పోతే కేంద్రంలో అధికారంలో ఉన్నాం కాబట్టి సేఫ్ జోన్లో ఉంటాడు. ఒకవేళ కాంగ్రెస్లో అయితే కాంగ్రెస్లో సేఫ్ జోన్లో ఉంటాడు కాబట్టి బాగుంటుంది అనేటటువంటి ఆలోచన. సో చూద్దాం, మల్లారెడ్డి పార్టీ మారేటటువంటి అవకాశం మాత్రం కనబడతా ఉన్నది. మొత్తానికి కేసీఆర్ వాళ్ళ ఇంటికి మల్లారెడ్డి ఒక్కడే నడుచుకుంటా పోయేటటువంటి విజువల్ సోషల్ మీడియాలో వైరల్ గా మారినటువంటి పరిస్థితి. ఎందుకు మల్లారెడ్డి ఈ విధంగా పోవాల్సినటువంటి అవసరం వచ్చిందనేటటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నది. సో చూద్దాం ఏం జరగబోతుంది.